హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక డైలీ లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. డైలీ లాగ్ అనే దానికన్నా ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను అని అయితే చెప్పగలను. ఈ వీడియోనైతే కంటిన్యూగా చూసేసేయండి. ఈ చలికాలంలో మనకి కొంచెం జలుబులు దగ్గులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ. అలాంటప్పుడు మనం కొంచెం ఈ విధంగా రైస్ కనుక చేసుకొని తింటే ఏంటంటే కొంచెం హాయిగా ఉంటుంది. జలుబు దగ్గులు ఇలాంటివి రాకుండా కూడా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా రెసిపీ ఈజీగా ఉంటుంది అని, లేవడం కూడా మనకి బద్ధకంగా ఉంటుంది కదా. సో అందుకే ఒక రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇదిగో ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసేసుకున్నాను. టమాటా, కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, పచ్చిమిరపకాయలు. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెష్ కొబ్బరి అంటే మనం కొబ్బరి పాలతో చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అలా ఉంటుంది. కొబ్బరి అనేది మీరు చేసుకునే రైస్ క్వాంటిటీని బట్టి కొబ్బరి కావచ్చు, టమాటా కావచ్చు, కారంకి సరిపోయే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా తీసుకోండి. తర్వాత అల్లము, మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ కూడా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకొని, నేను డైరెక్ట్గా కుక్కర్లోనే చేసేస్తున్నాను. అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా హోల్ గరం మసాలా, అంటే కొంచెం స్పైసెస్ కోసం అని చెప్పి కొన్ని గ్రైండ్ చేశాను, కొన్ని ఆయిల్లో వేశాను. దాల్చిన చెక్క, ఇవి స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు ఇలాంటివన్నీ కూడా మళ్ళీ కొన్ని ఇందులో వేశాను. వేసి జీలకర్ర వేసేసాను. ఇక్కడ సాజీరా అయినా వేసుకోవచ్చు, నేనైతే జీరా వేశాను. ఇదంతా కొంచెం వేగుతున్నప్పుడు ఇందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, అది వేసేసుకోవాలి. ఆ టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. మీరు కనుక అల్లం వెల్లుల్లిపాయ రెండు కలిపి కూడా వేశారంటే ఇంకా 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 బాగుంటుంది. ఇదంతా కూడా కొంచెం ఆయిల్లో ఒక్క 2 నిమిషాలు వేపాలండి. కొంచెం అది వేగుతూ ఉంటేనే ఒక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. తర్వాత కొత్తిమీరను కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర కూడా సేమ్ మీరు చేసుకునే రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఒక పెద్ద కట్టనా లేదా అందులో హాఫ్ అనేది చూసి తీసుకోండి. నేనైతే ఇక్కడ నా చేత్తో నిండుగా 3 గుప్పెళ్ళ కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఆ కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు వేయించాలి. కొత్తిమీర ఎప్పుడు కూడా ఎక్కువసేపు వేపడం కానీ కూరల్లో కానీ వాటిల్లో ఎక్కువసేపు వేసేసి వేయిస్తే కూడా దాని ఫ్లేవర్ అనేది పోతుంది. సో అందుకే ఎక్కువసేపు వేయించకుండా జస్ట్ ఒక 2 నిమిషాలు వేపేసేసుకొని మనం చేసుకునే రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో వచ్చేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపోయేంతగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. చేసేసి ఇంకా ఇందులోనే నేను చేసుకునే రైస్ క్వాంటిటీకి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు చొప్పున నీళ్లు కూడా పోసేసి ఇందులో ఉడికిచ్చేసుకుంటున్నానండి. ఈ కుక్కర్ నేను మొన్న చూపించినప్పుడు ఎన్ని లీటర్స్, ప్రైస్ ఎంత పడింది, ఎక్కడ తీసుకున్నారు అని ఇలా కామెంట్స్ అయితే చేశారు కుక్కర్ గురించి. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. 5 litres pressure pan, చాలా బాగుంది. అసలు ఇది ఒక్కటి ఉంటే చాలు, వంట మనం చకచకా చేసేసుకోవచ్చు అని అనిపిస్తుంది. తర్వాత దీని ప్రైస్ వచ్చేసి 2700 చేంజ్, 2800 ఏమో పడిందండి. 2700 చేంజ్ అనుకుంటాను, గుర్తులేదు నాకు. అంతే, అరౌండ్ 3 లోపే పడింది. 2800 అంతే, చేంజ్ 7 చేంజ్ ఏమో పడిందండి. 2700 చిల్లర అలా పడినట్టుంది. ఇంకా మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నాకు మార్నింగ్ లంచ్ బాక్సులకి హడావిడిగా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా వీటిల్లోనే చేస్తూ ఉంటాను. ఇలా సింగిల్ ఐటమ్స్ చేసుకోవాలన్నా, డైలీ అన్నం వండుకోవాలన్నా, లేకపోతే నేనైతే ఉప్మాలు కూడా ఇందులోనే చేసేస్తూ ఉంటాను. గోధుమ రవ్వ ఉప్మా ఇలాంటివి, బియ్యం రవ్వ ఉప్మా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇందులోనే చేసేసుకుంటున్నాను. చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. ఈ ప్రోడక్ట్ అనేది ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోండి. ఏదైనా సరే అవసరం అయితేనే తీసుకోండి. నేను ఈ మాట కూడా నేను చాలాసార్లు చెప్పాను, మనకు అవసరం లేకపోతే అనవసరంగా డబ్బులు అయితే అస్సలు ఖర్చు పెట్టద్దు. సో ఇంకా నేను బియ్యం కడిగి పోసేసి అందులో చివర్లో కొద్దిగా నెయ్యి కూడా వేసాను. ఇంకా అది విజిల్ పెట్టేశాను. ఇంకా అది ఉడికిపోతే రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. కాస్త చల్ల చల్లగా ఉంటుంది కదా, ఇలా కొత్తిమీర, కొబ్బరి, ఏమంటారు అల్లము, ఇంకా వెల్లుల్లిపాయ వేసుకుంటే, ఇవన్నీ వేసుకొని తింటే ఏంటంటే మంచిది కదా మనకి, తొందరగా జలుబులు దగ్గులు రాకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఇవాళ ఎందుకో నాకు కూడా బద్ధకంగా ఉంది చేయడానికి, అందుకే ఇలా సింగిల్ ఐటెం లాగా చేసేసానండి. ఇంకా పెరుగు పచ్చడి చేసుకుంటే ఉల్లిపాయ పెరుగు పచ్చడి దాంతో అయినా తినేసేయచ్చు. లేదు అసలు వేడివేడిగా తింటే ఒత్తి రైసే తినేసేయచ్చు అండి. మేమైతే ఇంకా వేరేగా అయితే మేము ఇంకా ఏమీ చేసుకోలేదు, అందులోకి పెరుగు పచ్చడి కూడా చేయలేదు నేను. జస్ట్ ఆ రైసే వేడివేడిగా చక్కగా పెట్టుకొని తినేసాము, హాయిగా ఉనింది. ఇంకా తర్వాత నేను కుక్కర్ పెట్టేసిన తర్వాత అది విజిల్ వచ్చేలోపు నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ తీసి పెట్టుకున్నాను బట్టలవి. ఇంకా వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి. సరే మళ్ళీ తీసిన తర్వాత ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి కదా, ఒకసారి షెల్ఫ్ అంతా కూడా మళ్ళీ అన్నీ తీసేసి ప్యాక్ చేస్తున్నాను. అయితే మీరు ఎవరైనా ఆ ఛానల్ చూడకపోతే భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అండి. అందులో మీకు నేను సేల్ చేసే శారీస్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందులో మీకు కనిపిస్తాయి. చాలామంది కాంటాక్ట్ నెంబరు తెలియట్లేదండి అని చెప్పి అంటున్నారు. నేను వీడియో అప్లోడ్ చేస్తే దాని కింద టైటిల్ దగ్గర అయినా సరే మీకు నెంబర్ అనేది ఇస్తాను, లేకపోతే స్క్రీన్ మీదనైనా ఇస్తున్నానండి. లేదా మీరు భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్ సర్చ్లో కొడితే వచ్చేస్తుంది, అందులో కూడా మీరు చూసుకోవచ్చు. అందులో అయితే మీకు డైరెక్ట్ ఏ కలరు ఏ క్లాత్ అనేది డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. బట్టలన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసేసుకునే లోపు కుక్కర్ విజిల్స్ రావడము, వెయిట్ దిగడం కూడా అయిపోయింది. చూసారు కదా, చక్కగా వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అసలు నిజంగా మిరపకాయలు స్పైసీగా ఉంటే ఎంత బాగుందో రైస్. ఇంకా చక్కగా ఎంజాయ్ చేస్తూ రైస్ అయితే తినేసాము. తర్వాత చాలా రోజుల తర్వాత డిన్నర్కి రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకొని తిన్నాము. సో ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా వారు జీవను పడుకుండిపోయారు. నేను కృష్ణ మాత్రము వచ్చిన ఆర్డర్స్ అన్నీ చెక్ చేసుకొని ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేయాలి. ఇంకా వాడు నేను ఇద్దరము కలిసి ఆ పని అయితే చేస్తున్నాము. నేను ఏమేం శారీస్ ఆర్డర్ వచ్చాయి అని చెప్పి అవన్నీ కూడా చూసుకొని తీసి పెడుతున్నాను పక్కన. ఆ కృష్ణ ఏమో అడ్రస్ రాసేసి నాకు ప్యాకింగ్ చేసి ఇస్తాడనమాట. యాక్చువల్గా ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు, ఒక 10 డేస్ అయ్యిందేమో ఈ వీడియో షూట్ చేసి. అప్పటిది 10 డేస్ అయిందో 1 వీక్ బ్యాక్దో అప్పటి వీడియో అండి. సో అది కలంకారీ శారీస్, సిల్క్ శారీస్ ఇవన్నీ చూపించాను కదా నేను అప్పుడు అన్నమాట. ఇవన్నీ కూడా చందేరి శారీస్ అవన్నీ కూడా తెచ్చాను కదా, సో ఆ వీడియో. ఇంక ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు రాసేసి ప్యాక్ చేసి మేము ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసేసుకొని పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్ళి కొరియర్ వేయాలి. అలాగా ఇంకా ఈ పని అయితే చేసుకోవాలి. ఇంకా మేమిద్దరము కూర్చొని ఇంకా ఆ పని అయితే కంప్లీట్ చేస్తున్నాము.
ఇవాళ డే ఇలా గడిచిందండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.